Hello friends, good morning. నేను సలీం మాట్లాడుతున్నాను, హైదరాబాద్. ఫ్రెండ్స్, ఈరోజు మనం వెస్టీజ్ ప్లాన్ చూపించిన తర్వాత చాలామందికి ప్రోడక్ట్ ఎంఆర్పి చూడగానే రేట్ కొంచెం ఎక్కువ ఉంది అనేది అనిపిస్తుంది. బయట మార్కెట్లో ప్రోడక్ట్ని చూసిన తర్వాత మన ప్రోడక్ట్ చూసినప్పుడు కొంచెం రేట్ ఎక్కువ ఉంది అనిపిస్తుంది, వాస్తవమే. కానీ ఇప్పుడు దాని వెనకాల ఉన్న బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చూస్తే కనుక మార్కెట్ రేట్ కంటే చాలా తక్కువ ఉంటాయి. సో అది ఏ విధంగా అనేది నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. సో ఎగ్జాంపుల్ చూద్దాం. ఇప్పుడు మీరు మార్కెట్లో రెగ్యులర్గా వాడుతున్నారు ఎలాగో ప్రోడక్ట్, అదేవిధంగా ఇప్పుడు మీరు ఆల్రెడీ చూశారు వెస్టీజ్ ప్రోడక్ట్ ఎంఆర్పి ఏ విధంగా ఉన్నాయో మీకు ఆల్రెడీ తెలుసు. Paste rate, soap rate, hair oil rate, shampoo rate ఇవన్నీ చూశారు మీరు. చూసిన తర్వాత ఒక్క విషయం చెప్పండి, ఇప్పుడు మీరు వెస్టీజ్లో ఒక రెండు వేల ఐదు వందల రూపాయల ప్రోడక్ట్ ఎగ్జాంపుల్ కొన్నారు అనుకుందాం. రెండు వేల ఐదు వందల రూపాయల ప్రోడక్ట్ వెస్టీజ్లో మీరు కొన్నారు, ఓకే. ఇవే ప్రోడక్ట్ మీరు బయట తీసుకునే మార్కెట్ షాప్లోకి వెళ్ళి తీసుకుంటే ఎంత తగ్గే అవకాశం ఉంది అంటే, వెస్టీజ్లో కొంటే రెండు వేల ఐదు వందలు ఖర్చు అయింది. సేమ్ ప్రోడక్ట్ మార్కెట్లోకి వెళ్ళి కిరాణా షాప్లో తీసుకుంటే ఎంత తక్కువ వచ్చే అవకాశం ఉంది అంటే ఒక పదిహేను వందల, పద్దెనిమిది వందల, రెండు వేల, రెండు వేల రెండు వందల. ఒకవేళ ఇట్లా యావరేజ్గా తీసుకుంటే నేను ఒక ఎగ్జాంపుల్ రెండు వేలు తీసుకున్నాను, దానికంటే తక్కువైతే రావు, రెండు వేలు తీసుకున్నాను. ఇప్పుడు చూద్దాం, ఇప్పుడు మీకు ఏం కనిపిస్తుంది? సేమ్ ప్రోడక్ట్ మార్కెట్లో తీసుకుంటే రెండు వేలు, వెస్టీజ్లో తీసుకుంటే రెండు వేల ఐదు వందలు, ఐదు వందలు ఎక్కువ ఉంది కదా అనిపిస్తుంది మనకు. సో ఇదే పొరపాటు నేను గిట్ట బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు ఇలాగే అనుకున్నాను, అమ్మ రేట్ ఎక్కువ ఉంది కదా అని. కానీ దాని తర్వాత వచ్చే బెనిఫిట్లు చూసిన తర్వాత ఈరోజు ఈ ఆపర్చునిటీ వల్ల నా లైఫ్ అయితే కంప్లీట్గా చేంజ్ అయింది, మీ లైఫ్ కూడా చేంజ్ అవుతుంది. సో చూద్దాం అసలు మార్కెట్ రేట్ కంటే ఏ విధంగా తక్కువ వస్తుంది. ఇప్పుడు మార్కెట్లో మీరు ఒక ప్రోడక్ట్ తెచ్చారు, రేటు ఎంఆర్పి చూశారు, ఇచ్చారు, అయిపోయింది అంతే. కానీ అదే వెస్టీజ్లో తీసుకున్నప్పుడు మీకు ఎంఆర్పి మీది కంటే ten to twenty percent discount అవుతుంది. డిస్కౌంట్ అవుతుంది, ఎంఆర్పి రేట్కు రాదు, మీకు డిస్కౌంట్ రేట్లో వస్తుంది. రెండోది cash back five to eleven percent వస్తుంది. మూడోది free products ten percent free product కూడా వస్తాయి. అంటే మీరు బిల్ చేయంగానే immediately ten percent product extra వస్తాయి. ఫస్ట్ పర్చేజ్ వదిలేసి రీపర్చేజ్ నుండి మీకు టెన్ పర్సెంట్ ప్రోడక్ట్ ఫ్రీగా వస్తాయి. అలాగే కన్సిస్టెన్సీ ఆఫర్. కన్సిస్టెన్సీ అంటే ఏంది? ఇప్పుడు రెగ్యులర్గా కొన్ని సంవత్సరాల నుంచి ఒకే షాప్లో కొంటున్నాం, అక్కడ నుంచి రూపాయి బెనిఫిట్ రాలేదు. అదే వెస్టీజ్లో కనుక మీరు హండ్రెడ్ పీవీ ఒక మూడున్నర వేల ప్రోడక్ట్ నాలుగు నెలలు కంటిన్యూగా తీసుకుంటే ఐదవ నెల రెండు వేల ఐదు వందల రూపాయల ప్రోడక్ట్ ఫ్రీగా వస్తాయి. అంటే ఆ ఇరవై ఐదు వందలని నాలుగు నెలలకి డివైడ్ చేస్తే ఒక నెలకి ఆరు వందల ఇరవై ఐదు రూపాయల బెనిఫిట్, ఇంచుమించు ట్వంటీ పర్సెంట్.
బయట తీసుకునే షాప్లో ఏమీ రావట్లేదు. వెస్టీజ్లో తీసుకోవడం వల్ల discount ten to twenty percent, యావరేజ్గా ఫిఫ్టీన్ పర్సెంట్ తీసుకుందాం, ten percent five to eleven percent cash back five percent తీసుకుందాం, free product ten percent, consistency benefit twenty percent, ఇంచుమించు ఫిఫ్టీ పర్సెంట్ బెనిఫిట్ అయింది కదా. ఫిఫ్టీ పర్సెంట్ బెనిఫిట్ బయట ఏం రావట్లేదు, ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ బెనిఫిట్ వచ్చాయి. అప్పుడు ఏమైంది, ఈ ఇరవై ఐదు వందల్లో ఫిఫ్టీ పర్సెంట్ ఎంత అంటే పన్నెండు వందల యాభై రూపాయలు. అంటే ఈ రెండు వేల రూపాయలు ఎక్కువ ఉందా రేటు, పన్నెండు వందల యాభై ఎక్కువ ఉందా? ఒక్కసారి మీరు గమనించండి, పన్నెండు వందల యాభైకి రాదు. ఇవన్నీ బెనిఫిట్స్ కలుపుకుంటే మీకు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గుతుంది కాబట్టి ఇంచుమించు పన్నెండు వందల యాభైకి వచ్చినట్టే కదా. మరి బయట రెండు వేలు పెడుతున్నాం, ఏం రావట్లేదు. ఒక్కసారి ఆలోచించండి, ఇది రేట్ ఎక్కువ ఉందా, ఇది రేట్ ఎక్కువ ఉందా? ఇంకోటి, మార్కెట్లో తీసుకున్న ప్రోడక్ట్ మీరు వాడిన తర్వాత నచ్చలేదంటే ఎవరు రిటర్న్ తీసుకోరు. కానీ ఇక్కడ వెస్టేజ్ గ్యారంటీ ఇస్తుంది, మీరు తీసుకున్న ప్రోడక్ట్ వాడండి, ముప్పై రోజులు ముప్పై థర్టీ పర్సెంట్ వాడండి, తర్వాత నచ్చలేదు రిటర్న్ ఇచ్చేయండి, మీ డబ్బులు మీరు తీసుకోండి, జిఎస్టీ మాత్రమే కట్ అవుతుంది. ఇంత గ్యారంటీ ఇస్తుందంటే క్వాలిటీ బాగుంటేనే కదా. సో బయట తీసుకున్న ప్రోడక్ట్లో క్వాలిటీ ఉందా మనకు తెలియదు, కానీ ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ప్రోడక్ట్ గ్యారంటీ ఉంది. సో ఒక్కసారి ఆలోచించండి. ఇంకొక విషయం, ఇప్పుడు మీకు మార్కెట్ ప్రోడక్ట్ తక్కువ ఉందా ఇది తక్కువ ఉందా అంటే ఖచ్చితంగా వెస్టేజ్ ప్రోడక్టే తక్కువ ఉంది. ఇది మీరు జీవితాంతం వాడుకుంటూ వచ్చాము, తరతరాలు వాడుతున్నాము, రూపాయి లాభం రాలేదు, ఫ్యూచర్లో మన లైఫ్ చేంజ్ అవుతా అంటే హండ్రెడ్ పర్సెంట్ కాదు. ఏది మార్కెట్లో వాడే ప్రోడక్ట్ వల్ల. కానీ ఇదే వెస్టీజ్ ప్రోడక్ట్ వాడి మీకు నచ్చి ఇదే బెనిఫిట్ మీకు తెలిసిన వాళ్ళకి రెఫర్ చేయడం వల్ల ఇక్కడ నుంచి మీరు ఇన్కమ్ లక్షల్లో తీసుకోవచ్చు, లక్షల్లో తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఏమైనా ఆపర్చునిటీ ఉందా? ఏమి లేదు. కానీ ఇక్కడ నుంచి మీరు ఒక ఎక్స్ట్రా ఇన్కమ్ తీసుకునే అవకాశం ఉంది. మీ జాబ్ నుంచి ఫ్రీ కావచ్చు, లగ్జరీ కార్ తీసుకోవచ్చు, లగ్జరీ హౌస్ తీసుకోవచ్చు, ఫారెన్ ట్రిప్స్కి వెళ్ళొచ్చు, పిల్లల్ని మంచి స్కూల్లో చదివించవచ్చు, మన తల్లిదండ్రుల్ని మంచిగా చూసుకోవచ్చు, డబ్బు వస్తే ఏమన్నా చేయొచ్చు. ఇక్కడ డబ్బు సంపాదించే అవకాశం లేదు. ఇక్కడ మిడిల్ మ్యాన్స్ మాత్రం డబ్బులు సంపాదిస్తారు, ఇక్కడ మీరు డబ్బులు సంపాదించవచ్చు. ఇక్కడ ప్రోడక్ట్ నుంచి వాడితే సింపుల్ ఏం లేదు, వీళ్ళ డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవుతాయి. ఇక్కడ నుంచి ప్రోడక్ట్ వాడితే మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవుతాయి. మీరు ఒక్కసారి ఆలోచించండి, మీ పిల్లల డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేయాలనుకుంటున్నారా, ట్రెడిషనల్ మార్కెట్లో ఉన్న వాళ్ళ పిల్లల డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేయాలనుకుంటున్నారా? ఒక్కసారి ప్రోడక్ట్ వాడితే ఏందనేది తెలిసిపోతుంది కదా. డబ్బులు అయితే పెట్టేది లేదు, ఎవరిని మోసం చేసేది లేదు, మనం మునిగేది లేదు, ఎవరిని ముంచేది లేదు. ఎలాగో ఏదో ఒక దగ్గర వాడుతున్నాం, అదే ప్రోడక్ట్ ఒక్కసారి చేంజ్ చేసి చూద్దాం, నచ్చిందంటే మంచిగా ఉంది, నచ్చలేకుంటే మనం రిటర్న్ ఇచ్చేసి మన షాప్ మనకు ఉంది కదా. సో ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్, మనం సమయంతో పాటు మనం అప్డేట్ కాలేమనుకోండి వెనకనే ఉండిపోతాం.
ఒకప్పుడు అంబాసిడర్ కార్ అప్డేట్ కావడానికి సిద్ధంగా లేకుండే ఈరోజు ఎన్కుండిపోయింది. చేతక్ అప్డేట్ కావడానికి రెడీ లేకుండే ఎన్కుండిపోయింది. నోకియా ఫోన్ అప్డేట్ కావడానికి రెడీ లేకుండే వెనుకుండిపోయింది. సో ఈ రోజు గిట్ట ట్రెండ్ చేంజ్ అవుతుంది. మనం అప్డేట్ కావాలి. అప్డేట్ అయితే మీ లైఫ్ చేంజ్ అవుతుంది. అప్డేట్ కాకుంటే ఇక మనం ఎక్కడున్నామో అక్కడే ఉంటాం, మీకు తెలిసిన విషయమే. సో డిసిషన్ తీసుకోండి. ఎవరైతే మీకు ఈ వీడియో పంపించారో మాట్లాడండి, స్టార్ట్ చేయండి. మేము అందరం ఉన్నాం హెల్ప్ చేయడానికి. Thank you, wish you wealth.